అందరికీ నమస్కారం. ఈరోజు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఒకేసారి రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి మూడు శుభవార్తలు అయితే చెప్పింది. ఈరోజు మనము ఈ వీడియో ద్వారా ఆ శుభవార్తలు ఏమి అన్నది తెలుసుకోబోతున్నాము. ఖచ్చితంగా వీడియో ఎండ్ అయ్యేంత వరకు చూడండి. చాలా ఇంపార్టెంట్ అండ్ యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు చెప్పబోతున్నాను. రేషన్ కార్డు ఉండి ఎవరికైతే స్కీములు కావాలనుకుంటున్న వాళ్ళు అనుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా ఇది శుభవార్తనే చెప్పాలి. మీరు కానీ మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్తే ఫస్ట్ శుభవార్త ఏంటంటే, జూన్ పన్నెండు నాటికి రెండు వేల ఇరవై ఐదు జూన్ పన్నెండు నాటికి ఏపీలో కొత్త ప్రభుత్వం వచ్చి సంవత్సరం రోజులు అవుతుంది. ఆ సంవత్సరం రోజులు అవుతున్న శుభ సందర్భంలో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మన సీఎం చంద్రబాబు నాయుడు గారు మూడు శుభవార్తలు అయితే చెప్పారు. అది ఏమిటంటే, మొదటిగా జూన్ పన్నెండు నాటికి వితంతు పెన్షన్లు ఏవైతే ఉన్నాయో అది దాదాపు లక్ష మందికి ఆ వితంతు పెన్షన్లని రిలీజ్ చేస్తాము అని అయితే చెప్పారు. ఇది ఎవరైతే ఎలక్షన్లు ముందు భర్త చనిపోయి ఉండి విడో పెన్షన్కి అప్లై చేసుకొని ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇప్పుడు లాభం చేకూరే అవకాశం ఉంది. వాళ్ళందరికీ కూడా ఇప్పుడు నాలుగు వేల రూపాయలైతే రానున్నది. ఇది ఒక శుభవార్త. రెండవ శుభవార్త ఏంటంటే, ఇప్పటి వరకు మూడు దశల్లో మీకు ఉచితంగా దీపం టూ దీపం పథకం కింద ఉచితంగా మూడు సిలిండర్లు ఇస్తాము. ఆ సిలిండర్లకి మీరు తీసుకున్న తర్వాత మీ అకౌంట్లో జమ చేయడం జరిగింది. కానీ అది ప్రభుత్వం తీసుకున్న ఫీడ్బ్యాక్లో ఏంటంటే, అది దానివలన ఎవరికి మహిళలకి సాటిస్ఫాక్షన్ లేదు అన్న ఉద్దేశంతో ఇప్పుడు మూడు సిలిండర్లకు ఏదైతే డబ్బు ఇస్తామని చెప్తున్నారో అదంతా కూడా జూన్ పన్నెండు నాటికి ఒకేసారి మూడు సిలిండర్ల డబ్బులు కూడా ఎవరి పేరుతో అయితే సిలిండర్ ఉందో వాళ్ళ పేరుకే, వాళ్ళ యొక్క అకౌంట్కే డబ్బులు వేసేస్తాము అని చెప్పి చెప్తున్నారు. దాని తర్వాత వాళ్ళు బుక్ చేసుకున్నా చేసుకొని లేదన్నా వాళ్ళ ఇష్టము, కానీ డబ్బులైతే మేము వేసేస్తాము జూన్ పన్నెండు నాటికి అని అయితే చెప్పారనమాట. ఇది రెండవ విషయం అనమాట. ఇక మూడో విషయం ఏంటంటే, ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న talliki vandanam అంటే ఎవరైతే విద్యార్థులు ఉన్నారో ఒకటవ తరగతి నుంచి ప పన్నెండవ తరగతి వరకు చదువుతున్నారో వాళ్ళు ఎంతమంది పిల్లలు ఇంట్లో ఉంటే అంతమందికి కూడా ఖచ్చితంగా పదహైదు వేల రూపాయలు ఇస్తామని చెప్పారు. అది బడులు జూన్ పన్నెండు నాటికి తెరుస్తారు కాబట్టి ఆ లోపలే ఆ పదహైదు వేల రూపాయలు కూడా వేసేస్తాము. ఈ జూన్ పన్నెండు ఈ ప్రభుత్వం వచ్చి సంవత్సరం రోజులు అవుతున్న శుభ సందర్భంలో ఆ పదహైదు వేల రూపాయలు కూడా వేస్తాము అని కూడా చెప్పారు.
అంతేకాకుండా జూన్ పన్నెండు నాటికి స్కీమ్స్ క్యాలెండర్ అనేది ఒకటి రిలీజ్ చేస్తాము. అంటే ఏ ఏ నెల ఏ ఏ తేదీన ఏ స్కీమ్ రిలీజ్ చేస్తాము అన్నది కూడా చెప్తాము. ఒక క్యాలెండర్ స్కీమ్స్కి సంబంధించింది ఒక క్యాలెండర్ కూడా రిలీజ్ చేస్తాము అని కూడా చెప్పడం జరిగింది. దీంతో పాటు ఇంకొక శుభవార్త ఏంటంటే అన్నదాత సుఖీభవ కింద పిఎం కిసాన్ సమ్మాన్ నిధికి రెండు వేల రూపాయలైతే ఇవ్వనున్నారు. ఎప్పుడైతే ఆ రెండు వేల రూపాయలు వాళ్ళ షేర్ ఇస్తారో అప్పుడే రాష్ట్ర ప్రభుత్వం షేర్ కూడా, సెంట్రల్ గవర్నమెంట్ షేర్ ఇచ్చినప్పుడే స్టేట్ గవర్నమెంట్ షేర్ కూడా ఇస్తాము అని కూడా ప్రకటించడం జరిగింది. కాబట్టి ఈ జూన్ పన్నెండు నాటికి రేషన్ కార్డులో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఈ లాభం అయితే చేకూరుతుంది. ఎవరికైతే స్కీమ్స్ బెనిఫిట్స్ పొందాలనుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా, ప్రతి ఒక్కరికి కూడా ఇది శుభవార్తనే చెప్పాలి. ఒకేసారి లక్ష మంది వితంతువులకి నాలుగు వేల రూపాయలు పెన్షన్ రావడం, అంతేకాకుండా గ్యాస్ సిలిండర్ దీపం స్కీమ్లో ఎవరైతే ఉన్నారో గ్యాస్ సిలిండర్లు ఎవరి పేరైతే ఉందో వాళ్ళకి ఒకేసారి మూడు సిలిండర్ల డబ్బులు పడిపోతాయి అని కూడా చెప్తున్నారు. అంతేకాకుండా జూన్ నెలలో, జూన్లో అంటే స్కూల్ తెరిచే లోపలే talliki vandanam డబ్బులు వారి ఖాతాలో పడుతుంది, తల్లి ఖాతాలో పడుతుంది అని కూడా చెప్తున్నారు. అంతేకాకుండా అన్నదాత సుఖీభవ డబ్బులు కూడా రైతుల ఖాతాలో పడుతుంది అని చెప్తున్నారు. దాంతోపాటు క్యాలెండర్, స్కీమ్స్ క్యాలెండర్ కూడా రిలీజ్ చేస్తాము అని కూడా చెప్తున్నారు. ఇవన్నీ కూడా శుభవార్తలే అండి. కాబట్టి వీటికి సంబంధించినవన్నీ కూడా మీరు ఇప్పుడే రెడీ చేసి పెట్టుకోండి. ప్రతి ఒక్కరికి ఇంకా రేషన్ కార్డు కానీ లేకుండా ఉంటే ఈ నెల ముప్పయో తేదీ లోపల కొత్త రేషన్ కార్డుకి అప్లై చేసుకునే అవకాశం ఉంది. కాబట్టి ఈ స్కీములన్నీ పొందాలంటే ఖచ్చితంగా రేషన్ కార్డు ఉండాలి. కాబట్టి వెంటనే గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళి మీరు రేషన్ కార్డుకి అప్లై చేసుకోండి. అంతేకాకుండా మీకు ఈ talliki vandanam scheme కావాలి అంటే మాత్రం ఖచ్చితంగా బ్యాంక్స్కి వెళ్ళి తల్లి ఎవరైతే ఉన్నారో తల్లులు వాళ్ళు మీ యొక్క ఆ బ్యాంక్ అకౌంట్కి ఆధార్ని లింక్ చేసుకోండి. దాంతోపాటు పిల్లలకి కానీ ఆధార్ లేకుండా ఉంటే ఖచ్చితంగా ఆధార్ తీసుకోండి. ఆధార్కి మరి వీళ్ళకి బ్యాంక్ అకౌంట్కి కూడా లింక్ చేసి అయితే పెట్టుకోండి. ఒకవేళ ఐదు సంవత్సరాలు పైబడిన పిల్లలు ఇంకా ఆధార్ అప్డేట్ చేసుకోకుండా ఉంటే వాళ్ళందరూ talliki vandanam scheme కావాలంటే ఖచ్చితంగా ఆధార్ అప్డేట్ చేసుకోవాలి. ఇవన్నిటికి మించి అతి ప్రాధాన్యమైనది ఏంటంటే మ్యాపింగ్. మీరు కానీ మ్యాపింగ్లో కానీ మీకు బియ్యం కార్డు ఉండి కూడా మీరు కానీ మ్యాపింగ్లో లేకపోతే ఎంత చేసి కూడా వృధా ప్రయాసే అనమాట. కాబట్టి ఇంకా మ్యాపింగ్లో కానీ లేకుండా ఉంటే ఖచ్చితంగా వెళ్ళి మ్యాపింగ్ చేసుకోండి. ఇంకా నాలుగు శాతం మంది రైస్ కార్డులు ఎవరికైతే ఉందో వాళ్ళు ఈకేవైసీ చేసుకోలేదు, రైస్ కార్డు ఈకేవైసీ వాళ్ళందరూ కూడా వెళ్ళి రైస్ కార్డ్ ఈకేవైసీ చేసుకోండి. అంతేకాకుండా మనకు ఏ స్కీమ్ కావాలన్నా కూడా ఖచ్చితంగా ఆధార్ కార్డు ఉండాలి. ఆధార్ కార్డులో ఇన్ఫర్మేషన్ కరెక్ట్గా ఉండాలి. ఆధార్ కార్డులో కానీ ఇన్ఫర్మేషన్ సరిగ్గా లేకపోతే, ఒకవేళ స్పెల్లింగ్ మిస్టేక్స్ కానీ అలాగే ఏదన్నా పడున్నా, అడ్రస్లో తప్పులు పడున్నా కూడా ఏ స్కీమ్ కూడా రాదు. కాబట్టి సచివాలయాల్లో అప్డేట్ ఈకేవైసీ అని చేస్తూ ఉన్నారు. మీరు వెంటనే సచివాలయాలకు వెళ్ళి ఈకేవైసీ మీ ఆధార్ కార్డు తీసుకెళ్ళినట్లయితే వాళ్ళు అప్డేట్ ఈకేవైసీ అనేది చేస్తారు. కాబట్టి ఆ అప్డేట్ ఈకేవైసీ చేసుకోండి. ఇప్పటి వరకు మీరు సచివాలయాలకు వెళ్లకుండా ఉంటే వెళ్ళి మ్యాపింగ్ చేసుకోండి, రైస్ కార్డ్ ఈకేవైసీ చేసుకోండి, దాంతోపాటు ఆధార్ ఈకేవైసీ కూడా చేసుకోండి. పిల్లలకు కానీ ఇంకా ఆధార్ అప్డేట్ చేయకపోతే ఐదు సంవత్సరాలు నిండిన పిల్లలు ఖచ్చితంగా వెళ్ళి ఆధార్ అప్డేట్ అయితే చేసుకోండి. ఇంకా ఈ సిలిండర్స్ తీసుకుంటున్న వాళ్ళు మీది ఏదన్నా తప్పు ఇన్ఫర్మేషన్ కానీ ఇచ్చినుంటే మీ యొక్క గ్యాస్ ఏజెన్సీస్కి వెళ్ళి అది కాస్త కరెక్షన్ అయితే చేసుకోండి. ఒకవేళ వితంతులు ఎవరైతే ఉండి మీరు ఇంకా డెత్ సర్టిఫికేటు అది తీసుకోకుండా ఉన్నా, ఒకవేళ ఇన్కమ్ సర్టిఫికేటు, క్యాస్ట్ సర్టిఫికేట్ తీసుకోకుండా ఉంటే మీరు సచివాలయాలకు వెళ్ళి వెంటనే క్యాస్ట్, ఇన్కమ్ సర్టిఫికేట్లు కూడా తీసుకోండి. మిమ్మల్ని అవి అడిగే అవకాశం కూడా ఉంది. ఇన్కమ్ సర్టిఫికేట్ కానీ క్యాస్ట్ సర్టిఫికేట్ కానీ అడిగే అవకాశం ఉంది. ఖచ్చితంగా డెత్ సర్టిఫికేట్ అయితే మాత్రం ఖచ్చితంగా ఇవ్వవలసి ఉంటుంది. ఇంకా మీరు డెత్ సర్టిఫికేట్ తీసుకోకుండా ఉంటే డెత్ సర్టిఫికేట్ కూడా తీసుకోండి. సో ఇవన్నీ మీరు కానీ రెడీగా చేసి పెట్టుకున్నట్లయితే మీకు జూన్ పన్నెండు నాటికి రిలీజ్ చేయబోతున్న స్కీమ్లన్నిటికీ కూడా మీరు అర్హత సాధించగలరు. సో ఇదండి ఇన్ఫర్మేషన్, లేటెస్ట్ ఇన్ఫర్మేషను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఇతరులకు కూడా షేర్ చేయండి. ఎందుకంటే ఇది స్కీమ్స్ స్కీమ్స్ కోసం ఎదురు చూస్తున్న ప్రతి ఒక్కరికి ఇది మంచి శుభవార్తనే చెప్పాలి కాబట్టి అందరికీ కూడా షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. మీరు ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తూ ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేసినట్లయితే మా నుంచి వచ్చే ప్రతి ఒక్క అప్డేట్ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. దీనికి సంబంధించి మీకు ఎటువంటి డౌట్ ఉన్నా కూడా కామెంట్స్లో పెట్టండి. నాకు తెలిసినంత వరకు కూడా నేను రెస్పాండ్ అయితే అవుతాను. ఇంకా ఏ వీడియోస్ కావాలన్నా కూడా మీరు కామెంట్స్లో తెలియజేసినట్లయితే దానిపైన కూడా వీడియోస్ చేస్తాను. Thank you very much.